ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి మంత్రభాగాన్ని, మంత్రానుష్ఠానాన్ని మీ అందరికీ నేను తెలియచేస్తూ ఉన్నాను. మీరు గ్రహిస్తున్నారు, అనుష్ఠానం చేస్తున్నారు, ఆనందంగా ఉన్నారు, చాలా సంతోషం. మన దుఃఖాలన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసినటువంటి పాపం. ఆ పాపం చేత మనకు దుఃఖం లభిస్తుంది. దుఃఖం చేత అనేక విధాలుగా మనం సతమతమవుతుంటాం. ఆ దుఃఖ నివృత్తికి అనేకమైనటువంటి ఉపాయాలు మనకు శాస్త్రంలో చెప్పున్నాయి. అందులో శ్రీ మహాదేవి ఆది పరాశక్తి, లోకానన్నిటికీ కూడా మహాతల్లి. తల్లి శబ్దం ఎవరికి వర్తిస్తుంది? ఆ శ్రీ లలితమ్మ. తన బిడ్డల యొక్క సుఖశాంతులను చూచేటటువంటి తల్లి, కరుణామయి. అమ్మా అని మనసారా పిలిస్తే పలికేటటువంటి దైవము. తల్లి నా బాధలన్నింటినీ కూడా తొలగించమ్మా అని మనం ప్రార్థన పడతాం. అమ్మ చూస్తుంది, అయ్యో నా బిడ్డ తెలుసో తెలియకో కర్మజాలంలో ఇరుక్కుని బాధపడుతున్నాడే, వాణ్ణి ఉద్ధరించాలి. ఎందుకంటే ఒక సుఖాన్ని పొందాలన్నా ఒక దుఃఖాన్ని అనుభవించాలన్నా మనసే ప్రధానమైనటువంటిది. ఆ మనసు శబ్దస్పర్శ రూప రసగంధాత్మకమైనటువంటి తన్మాత్రల్లో తగులుకొని ఉంటుంది. ఈ తన్మాత్రలైతేనేమి, ఆ మనస్సు అనేటటువంటిది అమ్మ చేతిలోనే ఉన్న సంగతి మనకు తెలియదు. మనోరూపేక్ష కోదండ పంచ తన్మాత్రయ సాయిక లలిత పరమేశ్వరు యొక్క నామాల్లో వస్తుంది. మన మనోరూపేక్షమనేటటువంటి కోదండాన్ని ధరించి శబ్దస్పర్శ రూప రసగంధాత్మకమైనటువంటి పంచబాణాలను చేతిలో ఉంచుకోండి. మరి ఆ తల్లిని ఆశ్రయించినటువంటి వారికి ఆ మనసును శుద్ధం చేయదా అండి? చేస్తుంది. కానీ నీకు ఆ నమ్మకం ఉండాలి. అలా అమ్మ యొక్క పేర్లు విశేషమైనటువంటి పేర్లు ఏమిటవి? సమస్తమైనటువంటి పాపాలను నశింపజేసి పాపం చెయ్యాలి అనేటటువంటి తలంపును కూడా తీసివేస్తుంది. చేసినటువంటి పాపాలు తొలగిపోతాయి, మార్చేస్తుంది తల్లి. ఎందుకంటే ఆమెలో ఆ శక్తి ఉంది. ఇక మళ్ళీ పాపం చెయ్యాలి అనేటటువంటి తలంపు కూడా రాదు. అలాగే జ్ఞానాన్ని జ్ఞానులై తరింపజేస్తుంది. మురికి తొలగిందనుకోండి, అద్దం మీద మురికి తొలగితే అద్దం ప్రకాశిస్తుంది. చెప్తారు కదా, మాయ చేత శిశువు, మురికి చేత అద్దము ఎలా కప్పబడి ఉన్నదో జ్ఞానము కామము చేత కప్పబడి ఉన్నదని మనకు గీతాచార్యులు వారు చెప్తారు. అలా ఈ మూడు తొలగించి నిన్ను ఉత్కృష్టమైనటువంటి భౌతికమైన బాధలన్నీ కూడా తొలగించి ఆ యొక్క అమ్మ కరుణ లభిస్తుంది. మూడు విశేషమైనటువంటి మంత్రాలు మనకు శ్రీ లలిత సహస్రనామంలో మూడు విశేషమైనటువంటి నామాలు. అవి వాటిని నేను ఇక్కడ బహిర్గతం చేయటం లేదు, ఎందుకంటే అది రహస్యం అండి. అది కావాలి, జపం చేయాలి అనేటటువంటి వాడికి ఆ తల్లే బుద్ధి పుట్టిస్తుంది. ఈ మూడు చేసుకోరా పలానా వారి దగ్గరుండి నువ్వు అందుకొని అని ఆ తల్లి ఆజ్ఞ లేనిదే ఇవన్నీ సాధ్యపడవండి. ఆ మూడు మంత్రాలను నువ్వు జపం చేసావనుకో, నీ పాపాలు తొలగిపోతాయి, పూర్వం చేసిన కర్మలన్నీ తొలగిపోతాయి, పాపపు తలంపులు రావు. అఖండమైనటువంటి జ్ఞానం, జ్ఞానాదేవత కైవల్యం, తుర్యాస్థితి అంటే తుర్యమైనటువంటి స్థితి. ఏ స్థితికి నువ్వు రోజు తెలియకుండా పోయి వస్తున్నావో. సెల్ ఫోన్ ఉందండి, ఛార్జ్ అయిపోయిన తర్వాత మనం ఛార్జ్ పెడతాం, పెట్టిన వెంటనే మళ్ళీ అది కణకణ గణగణాన్ని మోగుతూ ఉంటుంది. ఛార్జ్ అయిపోయిందా ఏమీ రావు, మళ్ళీ ఛార్జ్ పెడతాం. అలాగే స్వప్న జాగ్రత్త స్థితి, స్వప్న స్థితి, ఈ రెండు స్థితిలో అలసిపోయినటువంటిది సుషుప్త స్థితిలో కొంతసేపు ఉండి తుర్య స్థితికి వెళుతుంది. అది బ్రహ్మము. రోజంతా కూడా 24 గంటల్లో ఏదో ఒక సమయంలో, రాత్రి సమయంలో ఒక్క సెకను, 2 సెకన్లు, 3 సెకన్లు అయినా సరే ఆ తుర్య స్థితికి నువ్వు చేరుకుంటావు. లేకపోతే నిద్ర లేవలేవు.
భౌతిక ప్రపంచంలో నీకు శక్తి లేదు, హుషారుండదు. అక్కడ ఛార్జ్ చేసుకుని ప్రతినిత్యం వస్తూ ఉంటా, కానీ నీకు తెలియదు. అలా జాగ్రత్త స్థితిలో ఉండి తురియ స్థితికి వెళ్ళటమే జీవన్ముక్తి. అఖండమైనటువంటి ఆనందం. ఆ ఆనందాన్ని వర్ణించటానికి భాష లేదు, వర్ణించలేవు. ఎందుకంటే మనసు ఉండదు అక్కడ, అమనస్కుడివి. అంత గొప్ప శక్తినిచ్చేటటువంటి మూడు విశేషమైన నామాలు ఆ తల్లి మనకు సహస్రంలో గూఢంగా ఉన్నాయి. కొన్ని అమోఘమైనటువంటి నామాలు. ఆ నామాలను జపం చేశామనుకో, ఈ చెప్పినటువంటి స్థితులన్నీ నీకు కలుగుతాయి. అమ్మ అనుగ్రహం కలుగుతుంది, తీసేస్తుంది అవన్నీ కూడా. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నాడు. జ్ఞానాగ్ని చేత సమర్థమైనటువంటి కర్మలన్నీ భస్మమవుతాయి. అలాంటి జ్ఞానం నీకు ప్రకాశింపజేస్తుంది తల్లి, శ్రద్ధాభక్తులతో ఆచరించినట్లు. ఆ విశేషమైనటువంటి నామాలు కావాల్సినటువంటి వారు అందరూ చేయలేరు అనుకోండి, అందరూ అడగలేరు కూడా. ఓ 5 మంది 2 మంది అడిగితే మహా కష్టం. ఎందుకంటే నేను చెప్పబడలేదు, అమ్మ అనుగ్రహం ఉండాలని ముందే చెప్పినాను. ఆ మూడు విశేషమైన నామాలు కావాలనుకున్నటువంటి వారు 9966690246 కాల్ చేయండి, గ్రహించండి. నిత్యం ఒక మాల జపం చేయండి. ఆనందంగా ఆ తల్లి యొక్క కృపకు పాత్రలు కాండి. ఈ విషయాన్ని గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.